ఓకే, హల్లెలూయా. దేవకుమారి ఏలూరు నుంచి వచ్చారు. గుండెలో రంధ్రం బ్లాక్ అయ్యాయి, గ్యాస్ ఎక్కువ, ఇప్పుడు శరీరం నొప్పులు, చేతబడి శక్తులు, కుమారునికి పిల్లలు లేరు. తల్లి రా, ఇక్కడికి రా. కుమార్తెకు గుండెల్లో నొప్పి. ఎక్కడున్నారు అందరూ? ఎక్కడ పరిగెత్తుకుని పరిగెత్తుకుని రావాలి, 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 పరుగులు పరుగుల మీద రావాలి. ఇక్కడ చాలా గుండెల్లో రంధ్రాలు ఉన్నాయి. ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఒక పాప మూడు ఉన్నాయి గుండెల్లో రంధ్రాలు. ఎన్ఆర్ఐ హాస్పిటల్లో మా వల్ల కాదని తీసుకొస్తే ఆ తండ్రి తల్లి చచ్చిపోయింది. పన్నెండు సంవత్సరాల పిల్లనే. రాత్రులు టాయిలెట్ కూడా ఆయనే తీసుకెళ్ళాలి, తీసుకురావాలి, స్కూల్కి ఎత్తుకుని తీసుకుని వెళ్ళాలి. ఇక్కడ టీవీ ప్రోగ్రాం చూశారు, ఎన్ఆర్ఐ హాస్పిటల్ విజయవాడ. మూడు రంధ్రాలు హార్ట్లో, మూడు, ఒకటి కాదు రెండు. ఒక్క ప్రార్థనకి రెండు రంధ్రాలు కంప్లీట్గా మూసిపోయినాయి. చప్పట్లు కొట్టండి. హలో, ఈరోజు ఆ పాప నడుచుకుంటూ స్కూల్కి ఓన్గా వెళ్ళిపోతుంది. గుండెల్లో నొప్పి ఎవరికి?
నాకేనండి.
ఆమె. ఓకే, పడుకో పడుకో. ఫైర్ బాబా రాసే. ఆమె. వాటర్ తీసుకో, వాటర్ తీసుకో. Thank you Jesus, thank you Jesus, thank you. Fill the Holy Spirit. జాగ్రత్త. ఆమె. ఫైర్. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఆమె. గుండె
గ్యాస్ అండి, బాగా తేపులు, అసలు గుండె
ఆమె. ఇక్కడ నొప్పి ఏమైనా ఉంటుందా?
ఇదంతా నొప్పండి, పట్టేసినట్టు ఉంటుంది.
ఇప్పుడుందా చూడు.
లేదండి, లైట్గా ఉంది కొంచెం.
జస్ట్ చేది. ఆమె. ఏం పేరు?
దేవకుమార్ అండి. ఉందండి.
ఇక్కడ కూడా ఉంది కదా, ఉందా?
కిడ్నీలో కణితి వచ్చింది అన్నారండి.
దాంట్లో రాసావా?
రాయలేదండి.
రాయలేదు. పట్టుకోండి, ఈవిని పట్టుకోండి, పట్టుకో, గట్టి పట్టుకో. పరిశుద్ధాత్మ దేవుని సహాయము ఈ బిడ్డ మీద దిగొచ్చును గాక. ఆమె. ఊపిరి పీల్చుకో, ఊపిరి పీల్చుకో, పీల్చో, గట్టిగా పీల్చో. చూడు ఎక్కడ పెయిన్ ఉందో చూడు, మళ్ళా ఎక్కడుంది పెయిన్?
ఇక్కడ పట్టేసినట్టు ఉందండి.
ఎక్కడ? ఓకే, చేతులు అలాగే పెట్టుకో, అలాగే పెట్టుకో.
లేదు,
టైట్ అవుతుంది, ఇది టైట్ అవుతుంది, అది పెట్టేసినట్టు కాదు, పట్టుకో.
టైట్
ఆమె. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూడు, పొట్ట మెత్తబడిందా?
మెత్తబడిందండి.
మెత్తబడిందా?
మెత్త
ఇప్పుడు ఇక్కడ నొప్పి, అది గ్యాస్, అది అది ఇక్కడ తన్నుతుంది, అది గుండె నొప్పి కాదు. ఏ డాక్టర్ చెప్పారు నీ గుండె నొప్పి అని?
గుండెల్లో నరంలో బ్లాకేజ్ వచ్చింది అన్నారండి.
నీ పేరు మళ్ళీ చెప్పు.
దేవకుమార్ అండి.
పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి దేవకోర మీద దిగొచ్చును గాక. చూడు, మొత్తం పరుగులు టేస్ట్ చూడు. మీరేంటి మామూలుగానేనా?
అమ్మగారినండి. పాపకి మూడు రోజుల క్రితం మీకు ఫోన్ చేశానండి. ఫోన్ చేశాను, భర్త లేడు, పాపకు అలా ఉంటుందని రేత్రి పూట చేశానండి.
గుండెల్లో బ్లాక్ అయిందన్నారు. ఐదారు అవునండి, ఏడెనిమిది సంవత్సరాలు మట్టి.
ఏలూరా మీది? పిల్లలు ఉన్నారు అన్నావు, ఆవిడకేనా?
ఇద్దరు ఆడపిల్లలు కూడా నాడు పెంచుకుంటాక ఓపిక లేదని చెప్పాను. అయితే ఏడెనిమిది సంవత్సరాలు మట్టి అట్టాగే బాధపడుతున్నాము. లాస్ట్ చూపించుకునే వాటికి డాక్టర్ దగ్గర మా బాబు అండి.
ఈయనెవరు ఈయనెవరు కొడుకా?
అవునండి,
మీ మదరు చాలా బాధపడుతున్నారు. కా ఏదో పిట్టలు కూడా అరుతాయంట కదా, పిట్టలు అరుస్తాయా?
ఆ,
మీరు చెప్పారు నాకు, మీకు గుర్తుండదా? ఉందా? పిట్టలు ఏలూరు సి సిరెడ్డి కాలేజీ దగ్గరలో, అదే అదే కొత్త బస్ స్టాండ్.
అవునండి చెప్పాను. అవునండి
ఇంత జనంలో నేను ఎలా గుర్తుపడతాను నేను?
గుర్తుపట్టారండి
అది మంచితోడు, నేను మంచోడు కదా.
అయ్యగారండి. అందుకే డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళకోకుండా నేను ఇంట్లో పోర్స్ చేసి అయ్యగారి దగ్గరికి వెళ్ళాలి.
ఈ రోగాలు ఏమేమి ఉన్నాయి ఆయనకి? రోగాలు ఏమేమి ఉన్నాయి ఈమెకి మొత్తం?
టేపులు గుండెలో నొప్పి, గుండు బ్లాక్ అయిందన్నారు.
ఓకే,
కిడ్నీ పక్కన చిన్ని కణితన్నారు, అదేం చేయలేనన్నారు.
కరిగిపోతుంది. గుండె సమస్య ఉంటే ఇలా చిటికేస్తే ఆపేస్తా. ఓపెన్ సర్జరీలు అక్కర్లేదు. చప్పట్లు కొట్టండి గట్టిగా. తల్లి, నీకు ఇప్పుడు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయో చెప్పు.
ఇబ్బంది ఏమి లేదండి.
ఇప్పుడు ఇబ్బందులు అసలు నువ్వు ఇప్పుడు డిప్రెషన్ ఉంటావా?
లేదు.
ఏదో ఏదోలాగా ఉన్నావు కదా.
లేదండి, ఉన్నాను.
హ్యాపీగా ఉంటావా? పని చేసుకుంటావా?
ఉంటానండి.
ఇంకా అదేమి లేదు నీకు, సరేనా?
చేసుకోండి.
ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా. పూర్తిగా వెళ్ళిపోయింది, ఏమి లేదు. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, అవసరం మీరు ఫోన్ చేయొచ్చు నాకు.